మన్నించి దరిచేరుమా ఐదో భాగం. నందన అమృతాన్ని కొట్టిన తర్వాత కోపంగా అక్కడి నుండి ఇంటికి బయలుదేరాడు. ఇంటికి చేరుకోగానే మొబైల్ లేదు కాబట్టి ల్యాప్టాప్లో ఎవరికో మెయిల్ పెట్టి వెంటనే ఇటలీకి టికెట్స్ బుక్ చేసుకుని అర్జెంటుగా వెళ్ళాలి అని తన పేరెంట్స్ని ఒప్పించి వెంటనే ఇటలీ వెళ్ళిపోయాడు. వెళ్ళడం అయితే వెళ్ళాడు, కానీ రోజు రోజుకి అమృత ఆలోచనల నుండి బయటకు రావడం చాలా కష్టంగా మారుతుంది. మనసు ప్రేమ కోసం తపిస్తూ బాధను అనుభవిస్తున్న మెదడు మాత్రం దాని పని అది సక్రమంగానే చేసేది. అలా 3 రోజులు గడిచిపోయాయి. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసినా ఏదో ముక్తసరిగా మాట్లాడి పెట్టేసేవాడు. వాళ్ళు ఎక్కడ అమృత గురించి మాట్లాడితే తనని తాను కంట్రోల్ చేసుకోలేనేమో అనే భయంతో. కానీ తన మనసు మాత్రం ఉండబట్టలేక అమృత గురించి ప్రతిక్షణం తహతహలాడుతుండేది. ఈ 3 రోజుల నుండి అమృత గురించి ఆలోచించకుండా తనని తాను ఇక మరబొమ్మలా మలుచుకున్నాడు. పొద్దున్నే నిద్రలేవడం, ఫ్రెష్ ఆఫీస్కి వెళ్ళి రోజంతా ఊపిరాడినంత బిజీగా వర్క్లో బిజీ అయిపోవడం, రోజుకి 2 పూటలు మాత్రమే ఏదో తిన్నాను అనిపించేలా తినడం, ఇదే తన దినచర్య అయిపోయింది. కానీ ఈ 3 రోజులు నరకంలా గడిచాయి. ఇక తన మనసుకి మెదడుకి నందన్ నచ్చజెప్పలేకపోయాడు. ఆ రోజు నందన్ అనుకోకుండా సోషల్ మీడియాలో రోహిత్ షేర్ చేసిన తన ఎంగేజ్మెంట్ ఫోటో చూసి ఒక్క క్షణం మైండ్ బ్లాక్ అయిపోయింది. రోహిత్ తను ప్రేమించిన అమ్మాయితో జరిగిన తన ఎంగేజ్మెంట్ ఫొటోస్ షేర్ చేశాడు. అంతే, తనకి విషయం అర్థమైంది. ఆ క్షణం అమృతను తప్పుగా అర్థం చేసుకున్నందుకు తన మీద తనకే అసహ్యం వేసింది. మనసు భారంగా మారి కంటి నుండి ఉబికి వస్తున్న కన్నీరుకి స్వేచ్ఛనిచ్చి కాసేపు అలానే ఉండిపోయాడు. ఇంతలో ఇన్ని రోజులు అమృత తన గురించి బాధపడుతూ ఎంత బాధను అనుభవించిందో అనే ఆలోచన రాగానే వెంటనే ఇండియాకి టికెట్ బుక్ చేసుకుని క్యాబ్లో ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. దారిలో మొబైల్లో ఉన్న అమృత ఫోటో చూస్తూ, నేను చాలా బాధ పెట్టాను అమ్ము, నన్ను క్షమిస్తావు కదా, నీ దగ్గరికే వచ్చేస్తున్నాను, ఇంకెప్పుడు నీకు దూరంగా వెళ్ళను అనుకుంటూ ఉండగా ఆ క్యాబ్ని వెనక నుండి బలంగా ఒక పెద్ద ట్రక్ గుద్దేసింది. ఆ యాక్సిడెంట్ వల్ల నందన్ తలకి బాగా గాయమై కోమాలోకి వెళ్ళిపోయాడు. ఆ విషయం నందన్తో పాటే రూమ్ షేర్ చేసుకుంటున్న తన కొలీగ్కి తెలిసి నందన్కి ఇలా అయిందని ఇంట్లో తెలిస్తే తట్టుకోలేరని నందన్ పేరెంట్స్కి తెలియకుండా మేనేజ్ చేస్తూ నందన్ని హాస్పిటల్లోనే ఉంచి ట్రీట్మెంట్ ఇప్పిస్తూ ఉండేవాడు. అలా 20 నెలలు గడిచిపోయాయి. ఒకరోజు నందన్ కోమా నుండి బయటకు వచ్చాడు అని తన కొలీగ్ హాస్పిటల్ నుండి రావడంతో సంతోషంగా వెళ్ళి నందన్ని కలిసి ఇన్నాళ్ళు ఈ విషయం ఎవరికీ తెలియనివ్వకుండా తను మేనేజ్ చేసిన విషయం చెప్పాడు. నందన్కి యాక్సిడెంట్ అయి కోమాలో ఉండి 2 ఏళ్లు గడిచిపోయిందని తెలియగానే నందన్కి ప్రాణం పోయినంత పనైంది. ఒకవైపు ఇన్నాళ్ళు అమృత తన కోసం ఎంత నరకం చూసుంటుందో అనే ఆలోచన, మరోవైపు ఇప్పుడు అమృత పరిస్థితి ఎలా ఉంది అనే ఆలోచన మధ్య సతమతమవుతూ ఉన్నాడు. కానీ అమృత తన్ని మర్చిపోయింటుంది అనే ఆలోచన మాత్రం రాలేదు. ఎందుకంటే తన మనసుకి బాగా తెలుసు అమృత తనని తప్ప ఇంకెవరిని తన జీవితంలోకి రానివ్వదు అని.
తర్వాత రోజులకు నందన్ని డిశ్చార్జ్ చేసి ఎక్కువ రెస్ట్ తీసుకోమని చెప్పారు. కానీ నందన్ అమృతని అర్జెంటుగా చూడాలి అనే ఆత్రంతో డాక్టర్ మాటలేమీ పట్టించుకోకుండా ఇండియా టికెట్ బుక్ చేయించుకుని ఎయిర్పోర్ట్కి బయలుదేరాడు. అక్కడికి చేరుకోగానే తన కొలీగ్ మొబైల్ నుండి వినయ్ కాల్ చేసి, నేను ఇండియా వస్తున్నా, వచ్చి పికప్ చేసుకో అని చెప్పేసి రెండో మాటకి తావు ఇవ్వకుండా కాల్ కట్ చేసేశాడు. తర్వాత ఇండియా రావడం, వినయ్ని కలిసి తిరిగి ఇంటికి వెళ్ళడం, ఆ తర్వాత అమృత పడుతున్న బాధను కల్లారా చూసి తను కూడా కుమిలిపోవడం జరిగాయి. నందన్ యాక్సిడెంట్ విషయం వినయ్కి చెప్పలేదు. ఇదంతా చెప్తుంటే నందన్ కళ్ళల్లో సన్నటి కన్నీటి పొర. రోహిత్ ఓదార్పుగా నందన్ చేతిపై చెయ్యేసి కామ్ డౌన్ అంటూ కూల్ చేశాడు. నందన్ కొంచెం రిలాక్స్ అయ్యాక, అవును ఇదంతా అమ్ముకి చెప్తే తను వెంటనే నిన్ను క్షమించేస్తుంది కదరా, మరి చెప్పొచ్చు కదా అన్నాడు రోహిత్. రోహిత్ మాటలకి నందన్ అందంగా ఒక నవ్వు నవ్వి, చెప్తే ఖచ్చితంగా నా అమ్ము నన్ను క్షమిస్తుంది, దాని మనసు నాకు తెలుసు కదా, కానీ అలా చేస్తే నేను దాని విషయంలో చేసిన తప్పుని కప్పిపుచ్చుకున్నట్టు అవుతుంది. నాకు అలా చేయడం ఇష్టం లేదు. ఇన్నాళ్ళు నా గురించి నా అమ్ము ఎంత బాధపడుతూ ఎదురు చూసిందో ఇక నుండి నేను కూడా అదే చేస్తాను. ఏదో ఒక రోజు ఖచ్చితంగా నా అమ్ము నన్ను క్షమిస్తుంది అన్న నమ్మకం నాకుంది అని చెప్పాడు. ఇంతలో నందన్ భుజంపై ఎవరో చేయి వేయడంతో తను వెనక్కి తిరిగి చూసి షాక్ అయ్యాడు. అక్కడ అమృత కన్నీళ్లతో తన వైపే ప్రేమగా చూస్తూ ఉంది. అమృత అలా కన్నీళ్లు పెట్టుకుంటుంటే ఒక్కసారిగా నందన్ మనసు కలుక్కుమంది. వెంటనే అమృతని తన పక్కన కూర్చోబెట్టుకుని టేబుల్ మీద ఉన్న వాటర్ తాగించి ఆమె కళ్ళు తుడిచి ఆమె చెంపలు పట్టుకుని, ఏమైందే, ఎందుకు ఏడుస్తున్నావు అని అడిగాడు. అమృత ఒక్కసారిగా నందన్ని గట్టిగా హగ్ చేసుకుని అప్పటి వరకు అదిమి పెట్టుకున్న బాధను కన్నీళ్ల రూపంలో బయటకు వదులుతూ చుట్టూ ప్రపంచాన్నే మర్చిపోయింది. అమృత సడన్గా అలా హగ్ చేసుకునేసరికి నందన్ షాక్ అయి అలానే ఉండిపోయాడు. కొన్ని సెకన్లకి తేరుకుని అమృత వెన్ను నిమురుతూ, ఇప్పటి వరకు నేను మీ బావగారితో చెప్పిందంతా వినేశావా అమ్ము అని అడిగాడు. నందన్ చుట్టూ చేతులు అలానే ఉంచి అవును అన్నట్టు తల ఊపింది. నందన్ బాధగా, అంటే ఇప్పుడు నువ్వు నన్ను క్షమించేశావా అని అడిగాడు. నందన్ మాటల్లో బాధను గమనించి అమృత తన కన్నీళ్లను తుడుచుకుని అతన్ని విడిచి అతని కళ్ళలోకి చూస్తూ, నేను నిన్ను చూసినప్పుడే జరిగినవన్నీ మర్చిపోయాను శ్రీ. వెంటనే నీ దగ్గరకు వచ్చి నీ గుండెల మీద వాలిపోవాలి అనిపించింది. కానీ నేను ఇన్ని రోజులు పడ్డ బాధను పక్కన పెట్టి నీ దగ్గరకు రాలేకపోయాను. అయినా నీకు ఇలా అయిందని నాకు ముందే చెప్పుంటే మనం ఇన్ని రోజులు దూరంగా ఉండాల్సిన అవసరం ఉండేది కాదు కదా అని అనింది. అయినా నందన్ కళ్ళల్లో అదే బాధ. అమృత నందన్ మొహాన్ని పట్టుకుని తన మొహానికి దగ్గరగా తీసుకుని, జరిగిన దాంట్లో నీ తప్పేం లేదు శ్రీ, నీ ప్లేస్లో నేనున్నా అలాగే రియాక్ట్ అవుతాను. కానీ నేను ఇంతగా బాధపడ్డానికి కారణం నువ్వు నా మెడలో తాళి కట్టి నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళిపోవడం. అది నేను భరించలేకపోయాను. నీకు తెలుసా నేను ఆ ఒంటరితనానికి ఎంత భయపడేదాన్నో. ఆ భయంతోనే సూసైడ్ అటెంప్ట్ చేశాను. కానీ ఆ టైంలో కూడా నువ్వు నా దగ్గరకు వస్తావేమో అన్న చిన్న ఆశ, అప్పుడు కూడా నువ్వు నా దగ్గరకు రాకపోవడంతో నా మనసు కొయ్యబారిపోయింది. అందుకే నిన్ను చూసిన వెంటనే రియాక్ట్ అవ్వకుండా ఉండడానికి నా మనసుని నేను చాలా కష్టపెట్టుకున్నాను. కానీ నువ్వు నా దగ్గరకు రావడానికి వస్తూనే ఎలాంటి పరిస్థితిని చూడాల్సి వచ్చిందని తెలిసాక నన్ను నేనే క్షమించుకోలేకపోతున్నాను. ఇప్పుడు నేను అడుగుతున్నాను, మనం జరిగినవన్నీ మర్చిపోయి మళ్ళీ మన లైఫ్ని కొత్తగా స్టార్ట్ చేయడానికి నువ్వు ఒప్పుకుంటావా అని అడిగింది. అమృత మాటలకి నందన్ మనసు చాలా తేలికపడింది. గుండె నుండి ఏదో భారం దిగిపోయినట్టు చాలా హాయిగా అనిపించింది. అమృత తనని మనస్ఫూర్తిగా క్షమించింది అని అర్థమవగానే స్వచ్ఛమైన నవ్వు వచ్చి చేరింది తన పెదాల్లో. అందంగా నవ్వుతూ తన వైపే ఆర్తిగా చూస్తున్న అమృతను తన గుండెలకు హత్తుకుని, అమ్ము, మన విషయం ఇంట్లో చెప్పేసి తొందరగా పెళ్లి చేసుకుందామే, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది అని ప్రేమగా ఆమె నుదుటిన చుంబించాడు. నందన్ పెదాల స్పర్శకు అమృత మనసు కూడా చాలా తేలికపడింది. ఇన్ని రోజుల తర్వాత అతని కౌగిల్లో ప్రశాంతత దొరకడంతో హాయిగా ఆ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ నందన్ చుట్టూ చేతులేసింది. ఈసారి ఇద్దరు ఒకరిని ఒకరు మనస్ఫూర్తిగా ప్రేమగా హత్తుకున్నారు. ఇంతలో రోహిత్ చిన్నగా దగ్గాడు. ఆ సౌండ్కి అమృత నందన్లు ఇద్దరూ తేరుకుని దూరం జరిగారు. ఆనందంతో నందన్ మొహం వెలిగిపోతుంటే సిగ్గుతో అమృత తలవాల్చేసింది. రోహిత్ వాళ్ళిద్దరినీ చూసి సంతోషపడుతూ తనొచ్చిన విషయం చెప్పే టైం వచ్చిందని భావించి, నందు, రేపు నా కూతురికి నామకరణం చేయాలి అనుకుంటున్నాం, మీ ఇద్దరు తప్పకుండా రావాలి అని చెప్పాడు. నందన్ రోహిత్ని కృతజ్ఞతగా చూస్తూ కళ్ళతోనే thanks అని చెప్పాడు. రోహిత్కి నందన్ అలా ఎందుకు చెప్తున్నాడో అర్థమై చిన్నగా నవ్వి తనకి ఇంకా పనుందని చెప్పి తను వెళ్ళిపోయాడు. నందన్ కార్ డ్రైవ్ చేస్తుంటే అమృత అతని పక్క సీట్లో కూర్చుని తదేకంగా అతన్నే చూస్తూ ఉంది. నందన్ అమృతని ఒక కంట చూస్తూనే కార్ డ్రైవ్ చేస్తున్నాడు. కాసేపటికే అమృత నందన్ భుజం మీద వాలిపోయి, ఈరోజు బావ మాట విని వాడితో అక్కడికి రాకపోయి ఉండుంటే మనమిద్దరం ఇంకా సఫర్ అవుతూ ఉండేవాళ్ళం కదా అంది. నందన్ నవ్వుతూ అమృత తల మీద ముద్దు పెట్టి, అవును అమ్ము, వాడు నీకేం చెప్పి తీసుకొచ్చాడు అక్కడికి అని అడిగాడు. అమృత నందన్ని చూస్తూ చెప్పడం మొదలుపెట్టింది. రోహిత్ తెలుసుకుని ఒక విధంగా అమృత నందన్లు విడిపోవడానికి తనే కారణమని ఫీల్ అవుతూ ఉండేవాడు. అలా అనుకోకుండా వినయ్కి ఫోన్ చేస్తే నందన్ తిరిగి ఇండియా వచ్చిన విషయం తెలిసి వాళ్ళని ఎలా అయినా కలపాలని ఫిక్స్ అయి రోహిత్ డైరెక్ట్గా అమృత బొటిక్కి వెళ్ళాడు. అక్కడ అమృతతో నీతో నాకు అర్జెంటుగా పనుంది అని చెప్పి తీసుకొచ్చి కాఫీ షాప్లో కూర్చోబెట్టి పక్కకెళ్ళి నందన్కి కాల్ చేసి అర్జెంటుగా రమ్మని చెప్పి కాల్ కట్ చేశాడు. కాసేపటికి అక్కడికి నందన్ రావడం చూసిన అమృత కోపంగా రోహిత్ని తిట్టేసి వెళ్ళబోతుంటే రోహిత్ తన్ని బలవంతంగా ఆపి నందన్కి కనబడకుండా తన వెనకే కూర్చోబెట్టి నందన్ లోపలికి వచ్చేసరికి తను అదేమి ఎరగనట్టు మొబైల్ చూసుకుంటూ కూర్చున్నాడు.
నందన్ అమృత చెప్పిందంతా విని మొత్తానికి వాడి వల్లే మళ్ళీ మనం ఒకటయ్యాం, వాడికి నేను లైఫ్ లాంగ్ రుణపడి ఉంటాను అన్నాడు. అమృత చిన్నగా నవ్వింది. ఇంతలో నందన్కి ఏదో గుర్తొచ్చి, అవును అమ్ము, నీకు మన వినయ్ గాడి లవ్ మ్యాటర్ గురించి తెలుసా అని అడిగాడు. అమృత తెలుసు అన్నట్టు తలూపింది. నందన్ ఎలా అని అడిగాడు. అమృత అలా అతని భుజం మీద తలవాల్చే, ఒకసారి బొటిక్లో వర్కర్స్ అందరూ వర్క్లో బిజీగా ఉండడం వల్ల ఒక కస్టమర్కి అర్జెంటుగా డెలివరీ ఇవ్వాల్సి వచ్చి నేనే వెళ్ళాను. తిరిగొస్తూ దారిలో వినయ్ బైక్ మీద వాణ్ణి, వాడితో పాటు ఒక అమ్మాయిని చూశాను. వాళ్ళ మధ్య చనువు చూడగానే అర్థమైంది ఇద్దరూ ప్రేమలో ఉన్నారని. వాళ్ళ పేరు చూడడానికి చాలా బాగుంది. ముందు వాడు నా దగ్గర ఈ విషయం దాచినందుకు కోపం వచ్చింది, కానీ తర్వాత వాడు నా గురించి ఆలోచించే నాకు చెప్పలేదని అర్థమైంది. అందుకే వాడు చెప్పే వరకు వెయిట్ చేద్దామని సైలెంట్ అయిపోయాను అంటూ, అవును ఇదంతా నీకెలా తెలుసు, వాడు నీకు చెప్పాడా, అంటే నువ్వు అమ్మాయిని మీట్ అయ్యావా అని కాస్త అనుమానంగా అడిగింది. నందన్ నవ్వుతూ, అవును, అది కూడా ఆ అమ్మాయి బలవంతం మీద నాకు పరిచయం చేశాడు. తన పేరు కీర్తి, చాలా మంచి అమ్మాయి, నీకు తెలుసా, తను నాకు మొదటి పరిచయంలోనే బాగా నచ్చింది అంటూ కొంచెం బాధగా, పాపం వాళ్ళు మనం కలిసే వరకు వాళ్ళ విషయం ఇంట్లో చెప్పకూడదు అనుకున్నారు. మన వినయ్ గాడు మన గురించి ఆలోచించాడు అంటే అర్థముంది, కానీ పాపం ఆ అమ్మాయికి ఏం అవసరం, అలాంటిది ఆ అమ్మాయి ఏమందో తెలుసా, అన్నయ్య నువ్వు వదిన ఒక్కటయ్యాకే నేను వినయ్ ఒక్కటవుతా అని చెప్పింది. నిజంగా తనది చాలా మంచి మనసు అని చెప్పాడు. నందన్ మాటకి కీర్తి మనస్తత్వం ఎలాంటిదో అమృతకి అర్థమైంది. మనసులో వాడి వినయ్ మంచి మనసుకి దేవుడు మంచి అమ్మాయిని జత చేశాడు అనుకుంది. మళ్ళీ నందనే మాట్లాడుతూ, మనతో పాటు వాళ్ళ విషయం కూడా ఇంట్లో చెప్పేస్తే మన రెండు పెళ్ళిళ్ళు ఒకేసారి జరిగిపోతాయి అన్నాడు. పెళ్ళి అనగానే సిగ్గుతో అమృత చెక్కిళ్ళు ఎరుపెక్కాయి. నందన్ సిగ్గుపడుతున్న అమృతను చూసి మురిసిపోతూ ఆమె బుగ్గపై ముద్దు పెట్టాడు. నందన్ అలా చేయగానే అమృత సిగ్గుతో నందన్ గుండెల్లో ఒదిగిపోయింది. కాసేపటికి ఇంటికి చేరుకున్నారు ఇద్దరు. అమృత కారులో ఉండే ఇంటిని చూస్తూ కంగారుగా, శ్రీ నాకెందుకో భయంగా ఉంది. అమ్మా నాన్న అత్తామామ మన ప్రేమను అర్థం చేసుకుని మన పెళ్లికి ఒప్పుకుంటారంటావా అని అడిగింది దిగులుగా. నందన్ అమృతను ప్రేమగా దగ్గరకు తీసుకుని చిన్నగా తన పెదాల మీద ఒక చిరు ముద్దిచ్చి తన కళ్ళలోకి చూస్తూ, మన విషయం ఆల్రెడీ అమ్మకు తెలుసు శ్రీ అని చెప్పాడు. ఆ మాటకి అమృత ఒక్కసారిగా నందన్ నుండి దూరం జరిగి కోపంగా చూస్తూ ఉండటంతో నందన్ నవ్వుకుంటూ అమృత చేయి పట్టుకుని తన మీదకి లాక్కుని, అమ్మకి ఇవన్నీ చెప్పలేదే, నేను నిన్ను ప్రేమించిన విషయం మాత్రమే తెలుసు అని చెప్పాడు. ఆ మాటకి అమృత కొంచెం శాంతించి నందన్ చేతిని పట్టుకుని ఇంట్లోకి వెళ్లారు. ఇంట్లో నలుగురు పెద్దవాళ్లను కూర్చోబెట్టి వీళ్ళిద్దరి ప్రేమ విషయం చెప్పారు. వీళ్ల పెళ్లి విషయం, ఆ తర్వాత వీళ్ల మధ్య ఏర్పడిన ఎడబాటు, తర్వాత నందన్కి జరిగిన ప్రమాదం, ఇవేమీ పెద్దవాళ్ళకి చెప్పడం మంచిది కాదని భావించారు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళకి చెప్పి ఇన్నాళ్ళు వీళ్ళు అనుభవించిన బాధ వాళ్ళకు తెలిస్తే వాళ్ళు ఇంకెంత బాధపడతారో అని చెప్పకపోవడమే బెటర్ అనుకున్నారు.
వీళ్ళ ప్రేమ విషయం చెప్పగానే పెద్దవాళ్ళు ముందు కోపం నటించినా తర్వాత సంతోషంగా ఒప్పుకున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎప్పటి నుండో కోరుకుంటున్నది ఇదే. వాళ్ళు అలా ఒప్పుకోగానే వీళ్ళు కొంచెం ధైర్యం చేసి వినయ్ ప్రేమ విషయం కూడా చెప్పేశారు. వాళ్ళు దానికి కూడా ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. ఆ తర్వాత కొన్నాళ్లకు ఒక మంచి ముహూర్తాన పెద్దలందరి ఆశీర్వాదంతో బంధువుల సమక్షంలో వేద మంత్రాల సాక్షిగా మన అమృత శ్రీ శ్రీ నందన్లు పెళ్లి బంధంతో అమృత శ్రీ నందన్గా ఒక్కటయ్యారు. ఇక వినయ్ కీర్తులు కూడా కీర్తి వినయ్గా ఒక్కటయ్యారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.